అందరికీ నమస్కారం. Welcome to Derangula Mahesh Telugu YouTube channel. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రైతులు ఉన్నారో వారందరికీ కూడా పెద్ద శుభవార్తనే చెప్పుకోవచ్చండి. ఇక రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రైతులు ఉన్నారో వారందరికీ కూడా 3 పథకాల డబ్బులు అయితే జమ కాబోతుంది. ఇక ఈ 3 పథకాల డబ్బులు మీకు జమ అవుతుందో కాదో మీరు తెలుసుకోవాల్సిన అవసరం అయితే ఎంతైనా ఉందండి. ఇక రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రైతన్నులు ఉన్నారో అలాగే రైతుల యొక్క బంధువులు కానీ ఎవరైనా కూడా వీడియో చూస్తుంటే మీ రైతులందరికీ కూడా వీడియో గురించి అయితే తెలియజేయాల్సిన అవసరం అయితే ఉంది. ముందుగా వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా ఈ విధంగా లైక్ బటన్ ఉంటుంది, లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. మీ రైతు సోదరులు, రైతుల బంధువులు ఎవరైనా కూడా వీడియో చూస్తుంటే వెంటనే లైక్ చేసేయండి. అలాగే పక్కనే షేర్ అనే బటన్ ఉంది, బాణం గుర్తు మాదిరి. ఆ బాణం గుర్తు పైన క్లిక్ చేస్తే మీకు షేర్ అనే బటన్ పైన నొక్కితే మీకు ప్రతి వీడియో కూడా మీరు మీ బంధువులకు, స్నేహితులకు మీతో పాటు తెలుసుకోవడానికి షేర్ చేయొచ్చు. అలాగే పక్కనే సబ్స్క్రైబ్ అనే బటన్ ఉంటుంది. ఎవరైతే రాష్ట్ర వ్యాప్తంగా రైతులు ఉన్నారో మనకు మన వీడియోను ఇంకా కొత్తగా మన ఛానల్ను చూస్తూ ఉంటే ఇప్పుడే వీడియో కింద సబ్స్క్రైబ్ అనే బటన్ ఉంది, సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ అయిన వెంటనే గంట వస్తుంది. గంట పైన నొక్కితే ప్రతి వీడియోను కూడా మీరు అందరికంటే ముందుగానే తెలుసుకోవడం జరుగుతుంది. దయచేసి ప్రతి రైతు కూడా ఇప్పుడే వీడియో కింద సబ్స్క్రైబ్ అనే బటన్ పైన నొక్కి సబ్స్క్రైబ్ చేసుకుని వీడియోను లైక్ చేసి షేర్ చేసి పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆల్ అనే గంట పైన కూడా నొక్కండి. అప్పుడే ప్రతి వీడియోను కూడా మీరు అందరికంటే ముందుగానే తెలుసుకోవడం జరుగుతుంది. ఇక వివరాల్లోకి వెళ్తే మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రైతులు ఉన్నారో వారందరికీ కూడా ఏపీ రాష్ట్ర ప్రభుత్వం ఇప్పటికే అనేక పథకాలను అయితే అమలు చేస్తుంది. ఇక రైతుల ఆర్థిక అభివృద్ధి కోసం రైతులకు పెట్టుబడి సాయం కింద, రైతులు పంటలు నష్టపోతే ఇలా అనేక పథకాల ద్వారా వారికి డబ్బులైతే వేస్తూ వస్తుందన్నమాట. ఇందులో భాగంగా రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రైతు సోదరులు ఉన్నారో వారందరికీ కూడా ఏపీ రాష్ట్ర ప్రభుత్వం మనకు ఇప్పటికే 3 పథకాల డబ్బులను అయితే విడుదల చేసిందండి. ఇక ఈ 3 పథకాల డబ్బుల్లో మనకి ఇంకా చాలా మంది రైతులకైతే డబ్బులే జమ కాలేదు. ఇక ఒక్కొక్క పథకం గురించి అయితే మనం తెలుసుకుందాం. ఏ పథకం డబ్బులు ఎప్పుడు విడుదల చేశారు, ఎప్పుడు డబ్బు నుంచి జమ అవుతుంది, ఇంకా ఎంతమంది రైతులకు డబ్బులు జమ కావాల్సిందనే వివరాలన్నీ కూడా తెలియజేస్తాను. ఇక ముందుగా చూసుకుంటే ఏపీ రాష్ట్ర ప్రభుత్వం 4 అంటే వారం రోజులు అవుతుందండి ఈ డబ్బులు విడుదల చేసి. ముందుగా rythu bharosa, pmkisan పథకాల ద్వారా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతన్నలకు ప్రతి ఏటా కూడా 13,500 రూపాయలనైతే అందిస్తూ వస్తుంది సంవత్సరానికి. ఇక మొన్నటి వరకు చూసుకుంటే మనకు 11,500 రూపాయలనైతే జమ చేసినటువంటి ప్రభుత్వం తాజాగా rythu bharosa, pmkisan పథకాల ద్వారా మరొక 2,000 రూపాయలనైతే జమ చేయడం జరిగింది. ఇక ఇందులో రాష్ట్ర ప్రభుత్వం వాటా కింద 7,500 రూపాయలు, కేంద్ర ప్రభుత్వం వాటా కింద pmkisan Samman Nidhi పథకం ద్వారా 3 విడతల్లో 6,000 రూపాయలు, మొత్తం 13,500 రూపాయలనైతే రైతు సోదరుల ఖాతాల్లోకి ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అయితే విడుదల చేసిందండి. ఇక విడుదల చేసిన రోజే అందరికీ డబ్బులు జమ కావు కాబట్టి రోజుకు కొన్ని జిల్లాలకు చొప్పున రోజుకు కొంతమంది రైతులకు మాత్రమే ఈ డబ్బులు అయితే వేస్తారు కాబట్టి ఇంకా చాలా మందికి ఈ డబ్బులే జమ కాలేదు. మోస్ట్లీ జమ అవుతాయని రైతులు కూడా చెబుతూ ఉన్నారండి. ఈ pmkisan 2,000 రూపాయలు మాత్రం పడ్డాయండి, మిగిలిన డబ్బులు పడలేదనేసి చెప్తూ ఉన్నారనమాట. ఇక ఇందులో ముఖ్యంగా rythu bharosa, pmkisan డబ్బులు విడుదల చేసిన రోజే ఏపీ రాష్ట్ర ప్రభుత్వం ఏం చేసిందంటే సున్నా వడ్డీ పథకాన్ని కూడా విడుదల చేయడం జరిగిందండి. అంటే రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రైతులు రుణాలు తీసుకుని బ్యాంకులకు సక్రమంగా అసలు వడ్డీ అనేది చెల్లిస్తున్నారో అటువంటి రైతులందరికీ కూడా ఏపీ రాష్ట్ర ప్రభుత్వం ఏం చేసిందంటే వారికి సున్నా వడ్డీ పథకాన్ని అయితే అందుబాటులోకి తీసుకొచ్చింది. వారైతే ఎంత వడ్డీ అనేది బ్యాంకులకు చెల్లించుంటారో అంత వడ్డీ డబ్బులను తిరిగి రైతుల ఖాతాల్లోకి వేయడానికి ఏర్పాట్లు అయితే చేసిందనమాట. ఈ విధంగా మొత్తానికి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతుల ఖాతాల్లోకి మనకు ఈ rythu bharosa pmkisan డబ్బులతో పాటు అదే రోజున సున్నా వడ్డీ డబ్బులను కూడా విడుదల చేయడం జరిగిందండి, సున్నా వడ్డీ రాయితీని కూడా. కానీ ఇప్పటి వరకు చూసుకుంటే rythu bharosa pmkisan పథకం కింద 2000 రూపాయలు మాత్రమే జమ అయ్యాయండి. ఇంకా మాకు ఈ సున్నా వడ్డీ డబ్బులు అయితే జమ కాలేదని చెబుతూ ఉన్నారండి. ఇక ఇంకా మనం గతంలోనే చెప్పుకున్నాము, ఈ డబ్బులు విడుదల చేసి వారం 10 రోజులు గడువు కావస్తుంది కాబట్టి ఇక మనం వేచి చూడాల్సిన అవసరం అయితే లేదండి. ఇక ఎన్నికల కోడ్ అనేది అమల్లోకి రాబోతుంది 13వ తారీఖున. ఒకవేళ డిలే అయితే మనకు 20 తారీఖునైతే ఎన్నికల కోడ్ అనేది వస్తుంది. ఈలోపే మీకు డబ్బులు పడిపోవాలి. ఒకవేళ డబ్బులు పడకంటే మళ్ళీ కూడా డబ్బులు పడుతుందో పడదో అని కూడా మనకు తెలియదు అనమాట. ఈ నేపథ్యంలో ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అయితే ఏం చెప్పింది అంటే, మీకు కనుక డబ్బులు పడకపోతే rythu bharosa PM కిసాన్కి సంబంధించి కానీ మనకు మరే ఇతర పథకాలకు సంబంధించి అయినా కూడా మీకు డబ్బులు కనుక జమ కాకపోతే ఖచ్చితంగా ప్రతి రైతు కూడా మీరు నెంబర్ నేను గతంలో కూడా చెప్పాను, 155 251 ఈ టోల్ ఫ్రీ నెంబర్కు ఫోన్ చేసి మీరు కంప్లైంట్ చేసినట్లయితే మీకు డబ్బులు అయితే వస్తాయండి. అలాగే చాలామంది రైతులు ఈకేవైసీ చేసుకోకపోవడం వల్ల కూడా డబ్బులు జమ కాలేదు. గతంలో మేము చేసుకున్నామండి, మాకు డబ్బులు వస్తాయని మేము అనుకుంటున్నామంటే అది తప్పండి. ఒకసారి ఇప్పుడు కొత్తగా మీరు మీ యొక్క ఆధార్ కార్డు, ఫోన్ నెంబర్ అనేది తీసుకుని వెళ్ళండి. ఫోన్ అనేది మీరు ఏదైనా సెంటర్కు, ఇంటర్నెట్ సెంటర్కి వెళ్తే అక్కడ ఉన్నటువంటి వారి ద్వారా మీరు ఈకేవైసీ అనేది కంప్లీట్ చేసుకోవచ్చు. ముఖ్యంగా ఈకేవైసీ అనేది చేసుకోవాలి. ఈకేవైసీతో పాటు మనకు ఇంపార్టెంట్ మనకు ఎన్పిసిఐ లింక్ చేసుకోవాలి. అంటే మీ యొక్క బ్యాంక్ ఖాతా ఎక్కడైతే ఉంటుందో ఆ బ్యాంకుకు వెళ్ళి మీరు అక్కడ మీ యొక్క ఆధార్ కార్డు, ఫోన్ నెంబర్ అనేది మీ యొక్క బ్యాంక్ అకౌంట్కి లింక్ చేయాలండి. ఇదే ఎన్పిసిఐ లింక్ అంటే అప్పుడే మీకు డబ్బులు పడతాయండి. ఈ వివరాలు కూడా సక్రమంగా ఉన్నాయో లేదో చూసుకోండి. అన్నీ కూడా సరిగ్గా ఉన్నాయండి, మాకు డబ్బులు అయితే పడలేదని చాలామంది కూడా అడుగుతూ ఉన్నారు. అన్నీ సరిగ్గా ఉంటే మీకు బ్యాంక్ అకౌంట్ కానీ మనకు ప్రాబ్లం ఉంటుంది, అదొకసారి మీరు చూసుకోవాల్సిన అవసరం అయితే ఉందన్నమాట. ఈ విధంగా రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు రైతులు ఉన్నారో వారికి rythu bharosa pmkisan సున్నా వడ్డీ డబ్బులు అయితే మనకు డబ్బులు రేపు ఎల్లుండి మనకు ఈరోజు శనివారం, రేపు సెలవండి, ఆదివారం, సోమవారం నుంచి కూడా డబ్బులు అయితే జమ అవుతాయని ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అయితే అంచనా వేసిందండి. ఇక మొన్నటి రోజున విడుదల చేసినటువంటి మరొక పథకం ఉచిత పంటల బీమా అండి. గత 2 నెలల ముందు అంటే డిసెంబర్ కంటే ముందు ఎవరైతే రాష్ట్ర వ్యాప్తంగా రైతులు ఉన్నారో వారందరూ కూడా మనకు ఈ ఉచిత పంటల బీమా పథకం ద్వారా అంటే మీచాంగ్ తుఫాను ఇవి రావడం జరిగింది. ఈ మీచాంగ్ తుఫాన్ వల్ల ప్రకృతి వైపరీత్యాల వల్ల రబీ సీజన్లో కానీ మొన్నటువంటి సీజన్లో కానీ రైతులు చాలా విధంగా పంటలు అయితే నష్టపోయారండి. అటువంటి వారందరినీ కూడా ఆదుకోవడానికి మన cm jagan గారు స్వయంగా ఏరియల్ సర్వే అనేది చేసి అప్పట్లోనే అర్హులనైతే గుర్తించారు. ఇక ఈ డబ్బులు, ఈ ఉచిత పంటల బీమా డబ్బు అనేది డిసెంబర్లోనే మీకు జమ కావాల్సి ఉంది. కానీ కొన్ని అనివార్య కారణాల వల్ల ఈ పథకాన్ని అయితే వాయిదా వేసింది ఏపీ రాష్ట్ర ప్రభుత్వం. తాజాగా మనకు డబ్బులు అయితే విడుదలయ్యాయండి. cm jagan గారు తాడేపల్లిలోని క్యాంపు కార్యాలయంలో కంప్యూటర్ బటన్ అనేది నొక్కి రైతులకైతే ఈ ఐదో విడత మనకు సున్నా వడ్డీ డబ్బులను అయితే విడుదల చేశారు. rythu bharosa pmkisan కూడా విడుదల చేశారు. ఇక ఈ డబ్బులు అయితే అందేయండి ఇప్పటి వరకు కూడా. ఇక మొన్న cm jagan గారు ఇన్పుట్ సబ్సిడీ డబ్బులను కూడా మనకు క్యాంపు కార్యాలయంలో విడుదల చేశారండి. ఉచిత పంటల బీమా, ఈ ఉచిత పంటల బీమా పథకానికి సంబంధించి డబ్బులను కూడా విడుదల చేశారు. కాబట్టి ఈ డబ్బులు కూడా మనకు రైతుల ఖాతాల్లోకి అయితే జమ అవుతున్నాయండి. ఒకసారి మీ యొక్క బ్యాంకు ఖాతాలు అంటూ చెక్ చేసుకోండి. ఇక విడుదల చేసి 4 రోజులే కావస్తుంది కాబట్టి మరొక వారం రోజులు పాటు ఎదురు చూసి ఆ తర్వాత కనుక మీకు ఇంకా డబ్బులు పడకపోతే మీరు వెంటనే 155251 నెంబర్ అనేది రాసి పెట్టుకోండి. 155251 ఈ నెంబర్ అనేది రాసి పెట్టుకుని మీరు కంప్లైంట్ చేయండి, ప్రభుత్వానికి మెసేజ్ అనేది పెట్టండి. ఈ ప్రభుత్వానికి ఇలా ఇన్ఫర్మేషన్ అనేది వెళ్తే మన పట్ల సానుకూలంగా స్పందించి మనకు డబ్బులు అయితే వేసే అవకాశం ఉంటుంది. కాబట్టి మీరు ఈ విధంగా అయితే చేయండి, మీకు వెంటనే కూడా డబ్బులు అయితే జమ కావడం జరుగుతుంది. ఇది ప్రస్తుతానికి ఉన్నటువంటి రైతులకు సంబంధించి 3 పథకాల డబ్బులు. ఈ పథకాల లిస్టులో మీకు ఏదైనా ప్రాబ్లం ఉంటే డబ్బులు వస్తుందా రాదా అనేది ఒకసారి ముందే తెలుసుకోవాల్సిన అవసరం అయితే ఉంది. ఇది అప్డేటు. వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి. ఈ విధంగా లైక్ ఉంటుంది, మర్చిపోవద్దు. లైక్ చేస్తేనే మరింత మందికి ఈ వీడియో అనేది తెలుస్తుంది. అలాగే పక్కనే షేర్ అని ఉంది, షేర్ పైన నొక్కి కూడా మీరు మీ బంధువులందరికీ కూడా మనకు ఈ విషయాలన్నీ కూడా తెలియజేయచ్చు.